అలా హలో అండి, నమస్తే. నా పేరు లలిత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ నాకు తెలిసిన ఒక చిన్న విషయము, అంటే కుట్టేటప్పుడు చిన్న ట్రిక్ అయితే మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేశానండి. అదేంటంటే కొన్ని శారీస్ ఉంటాయి కదా, కుట్టిన వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఇది ఉంది చూడండి, అంటే టూ సైడ్స్ ఒకేలా ఉంటుంది. సో మనము ఈ అంచు కుట్టుకున్న ఫాల్ వేసిన చిన్న కన్ఫ్యూజ్ అనేది ఉంటుంది కదా. సో అందుకే అంటే నాకు తెలిసిన ఐడియాతో నేను మీకు చెప్తున్నానండి. ఇలా ఉంటే ఏం చేయాలంటే మనం ఇలా చూసుకోవాలన్నమాట. ఈ ఫ్లవర్స్ డిజైన్ ఉంది చూస్తున్నారా? ఈ ఫ్లవర్స్ డిజైన్ ఏమో పైకి వచ్చేటట్టు చూసుకోవాలండి. అలా పైకి వచ్చేటట్టు చూసుకొని మనము ఈ అంచులు అయితే ఫోల్డ్ చేసి కుట్టేయాలి. ఇప్పుడు శారీకి ఫ్లవర్స్ కింద వైపుకి అంటే కట్టుకున్న తర్వాత కింద వైపుకి కనిపిస్తే బాగోదు కదా. సో అందుకే పైకి ఉండేటట్టు మనం చూసుకొని stitching అయితే వేసుకోవాలి. అలాగే ఫాల్ కూడా వేసుకోవాలి. చిన్న కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది, తెలియని వాళ్ళకి మాత్రమే వీడియో, ఓకేనా? తెలిసిన వాళ్ళకి కాదు. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. నేను చెప్పింది రాంగ్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఇలా కాదు ఇలా అని, ఓకేనా? నేను కూడా నేర్చుకునేటట్టు ఉంటుంది కదా. సో అందుకే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నేనైతే ఈ ఐడియాతో కుడతాను ఎవరైనా ఇస్తే. ఇదొకటి. రెండోది, ఈసారి నాకు ఫాల్ ఇంకా అంచు కుట్టడానికి ఇచ్చారండి. ఇది కాటన్ శారీ. సో దీనికి నేను ఫాల్స్ అయితే వేస్తాను. కాటన్ శారీకి కాటన్ ఫాల్ వేస్తాం కాబట్టి ఆ ఫాల్కి అయితే తడిపే అవసరం లేదు. ఎందుకంటే ఇది న్యూ శారీ కదా, వాళ్ళు తడిపి మనకి ఇవ్వరు కాబట్టి. నేను ఆల్రెడీ తడిపి ఉంటే పర్లేదు, మనం కూడా ఫోన్ని ఒకసారి తడిపి ఆరేసుకొని ఐరన్ చేసి వేసేయచ్చు దీనిపైన. వాళ్ళు తడపకుండా న్యూ శారీ ఇచ్చారనుకోండి, అప్పుడైతే మనం ఫాల్కి కూడా తడపకూడదండి, డైరెక్ట్గా స్టిచ్ వేసేయచ్చు. వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వాష్ చేస్తారు కదా, సో రెండు కూడా తడిచి కొంచెం లాగుతుంది కాటన్ కాబట్టి. అదొకటి నేను నాకు తెలిసిన విషయం. సో మీతో షేర్ చేసుకుందామని చిన్న వీడియో అయితే పెట్టాను. మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Subscribe కూడా చేసుకోండి, ఓకేనా? Thank you, bye.